ఆమేన్. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్యంలో తెలియజేస్తున్న అద్భుతమైన మాట ఏంటిదయ్యా అంటే, ప్రతి సత్కార్యములు చేయుటకును సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికము కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడు
సిద్ధపడి మనుషులందరి సంపూర్ణమైన సాత్వికము ఎవరిని జగడమాడు వారును శాంతులనై ఉండవలెను
వారును శాంతులనై ఉండవలెనని వారిని ఆజ్ఞాపించుచున్నాను.
వారి
దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఏం కలిగి ఉండాలని తెలియజేస్తున్నాడు తీతు రాసిన పత్రికలు అయ్యా అంటే, ప్రశాంతంగా కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఎవరుంటారు చెప్పండి? నా ప్రశ్న, ప్రశాంతంగా జీవించే వారు ఎవరు? ప్రశాంతంగా జీవితాన్ని నిలుపుచ్చుకున్న వారు ఎవరు? మీకు ఎన్ని సందర్భాల్లో ప్రశాంతంగా ఉన్నాను ఈరోజు అని అనిపించింది? ఏ ఏ సందర్భాల్లో మీకు ప్రశాంతంగా నేను ఉన్నాను ఈరోజు అని అనిపించింది? మీకు ఏ రోజు అనిపించలేదా? రైట్. ఏ రోజు కూడా ఒక రోజు కూడా అన్న నీకు అనిపించలేదా ప్రశాంతంగా ఉన్నాను ఈ రోజు అని? ఎప్పుడు అనిపించింది? ఎప్పుడు అనిపించింది అంటే మీరేమేం చెప్పుకున్నట్లు ఊరికే ఉన్నారు. మీకు ఎప్పుడు ప్రశాంతత దొరకలేదా? రైట్. చెప్తే ఏం చెప్తారా? నేనేం చెప్పను. మీకు ఎప్పుడు దొరికింది ప్రశాంతత?
మందిరంలో ఉన్నంత మాత్రమే
మందిరంలో ఉన్నప్పుడు ప్రశాంతత. మందిరాన్ని వదిలేసేసి మీకు ఎప్పుడు దొరికింది ప్రశాంతత?
లేదు,
ఎప్పుడు దొరకలే.
దొరకలే.
మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర కానీ, లేకపోతే భార్య భర్తల మధ్యలో కానీ, లేకపోతే కుటుంబం పట్ల కానీ, లేకపోతే మన బంధువుల పట్ల, రక్త సంబంధికుల పట్ల, ఊర్లో ప్రజల మధ్య ఎప్పుడైనా మనకి ఏ రోజైనా సమాధానంగా ప్రశాంతంగా ఉన్న రోజులు ఉన్నాయా? నా ప్రశ్న. ఎప్పుడైనా మీ బంధువులు ఎదుటి కానీ, రక్త సంబంధికులు ఎదుటి కానీ ప్రశాంతత లేదా? రైట్. ప్రశాంతత కావాలి అయ్యా అంటే ఏం చేయాలి?
తీతుకు రాసిన పత్రికలో అద్భుతమైన మాట తెలియజేస్తూ వచ్చాడు. మొదట్లోనే 2వ వచనంలో అంటాడు ఏమని?
ప్రతి సత్కార్యం
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండాలి.
చేయుటకు సిద్ధపడి ఉండవలెనని.
ఏం చేయటానికి?
సత్కార్యం చేయడం,
సత్కారం అంటే ఏంటిది?
మంచి పనులు చేయడం.
మంచి కార్యం. అర్థం చేసుకునే కోణం ఏంటయ్యా అంటే, మన పట్ల లేకపోతే మన బంధువుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల మనం సిద్ధపడాల్సింది దేనికోసం అయ్యా అంటే, కడవరి దినాల్లో మంచి కార్యాన్ని చేయటానికి సిద్ధపడి ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచి కార్యాన్ని చేయటానికి సిద్ధపడి ఉండాలి. మంచి పనులు చేయటానికి సిద్ధపడి ఉండాలి. కొంతమంది దేనికి సిద్ధపడుతూ ఉంటారు చెప్పండి? ఒక 3 రోజుల ముందరే సిద్ధపడుతూ ఉంటారు. కొంతమంది ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏం చేస్తారు? సిద్ధపడతారు లేదా? సిద్ధపడతారు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. మేము ముందరే టూర్కు పోవాలన్నా, లేకపోతే మా కుటుంబంతో కలిసి సమ్మర్ క్యాంపుల్లో ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నా ఏం చేస్తారు చెప్పండి? వాటి కోసం సిద్ధం చేసుకుంటారు, సిద్ధపాటు పడతారు. నా ప్రశ్న ఏంటిదయ్యా అంటే, ఎక్కడికైనా వెళ్ళటానికి సమాధానం లేని చోట సమాధానం తెచ్చుకోవటానికి ఓ 3 రోజులు 4 రోజులు లేకపోతే ఒక నెల క్యాంపులు వేసుకోవటానికి ముందునే సిద్ధపడుతూ ఉంటారు. అక్కడికి ఏం తీసుకెళ్ళాలి, మనం ఎలా ఉండాలి, మనం ఎంతమంది వెళ్ళాలి, మన దగ్గర ఎంత డబ్బు ఉండాలి, మనం ఎలాగా ఆ యొక్క అక్కడికి వెళ్ళటానికి మనకి సమకూర్చుకోవాలి, మనం తీసుకోవాల్సిన వాహనం ఏంటిది, ట్రైన్లో వెళ్ళాలా లేకపోతే 4 వీలర్లో వెళ్ళగలుగుతామా లేకపోతే 2 వీలర్లో వెళ్ళగలుగుతామా అని చెప్పేసి ప్రతిదానికి ఒక సిద్ధపాటుని సిద్ధపరచుకొని వెళ్తారు. వెళ్తారా లేదా? వెళ్తారు. అలాగనే దేవుని మందిరంలో సమాధానం మాకు దొరుకుతుంది అని సమాధానం ఇచ్చారు. మరి సమాధానం దొరుకు స్థలానికి మరి ఏం సిద్ధపాటు చేసుకొని పోవాలి చెప్పండి? మనం ముందునే సిద్ధపడి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేనికోసం అంట? మంచి కార్యాలు చేయడానికి ఏమనింది? ముందునే సిద్ధపడండి, సిద్ధపడండి. దేనికని? మంచి కార్యాలు చేయడానికి సిద్ధపడండి. ఈ రోజున ప్రార్థన అనగానే నేను ఇంకొకరి కోసం నువ్వు ప్రార్థన చేస్తే చెడు చేసినట్ట?
చెడు చేసినట్టు. మనం ఏమైనా చెడు చేస్తున్నా? లేదు కదా. యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరిశిలువలో ప్రాణం పెట్టి ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ఆయన గడిపాడు అని మనం తెలియజేస్తే, ఎందుకని ఆయన ఉపవాసం 40 రోజులు ఉన్నాడు ఆ అరణ్యంలో అంటే, ఈ భూమి మీదకి ఒక శ్రేష్టమైన మంచి కార్యము చేయటానికి. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రము కలుగును గాక. తను తానుగా నలుగొట్టించుకున్నాడు, తనకు తానుగా నలగొట్టబడ్డాడు, తనకు తానుగా సమస్తమును దేవుని చిత్తము కొరకుగా నిలబడిపోయాడు. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మంచి కార్యములు చేయటానికి ఆయన వచ్చాడు. ఏ కార్యం చేయటానికి? మంచి కార్యం చేయటానికి. మంచి కార్యం చేయటానికి ఈ భూమి మీదకి పంపించడానికి తండ్రి అయిన దేవుడు కుమారుని సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఎవరు సిద్ధపరిచాడు? కుమారుణ్ణి సిద్ధపరిచాడు. ఈ రోజున ఈ వాక్య సందేశాన్ని ఉంటున్న సంగమా, మనము సిద్ధపడుతున్నామా మంచి కార్యాలు చేయటానికి? మంచి పని చేయటానికి సిద్ధపడుతున్నామా? మందిరంలో ఏదైనా మంచి పని చేయాలంటే అసలు చెప్తున్నా, కొన్ని కొన్ని పర్మిషన్లు కావాలి. పర్మిషన్ వచ్చేంత వరకు ఏ మంచి పని చేయడానికి వీల్లేదు. నాకు బహు బాధ వేస్తుంది ఏంటంటే వాష్రూమ్స్ విషయంలో చాలా బాధ వేస్తుంది. ఆ విషయంలో కడుగుతాం మేము, ఏదో మాకు ఉన్న జ్ఞానంతో మనం రెడీ చేస్తాం అంటే లేదు, వచ్చేసేసి అట్లా కాదు. సిద్ధపడాలి. దేవుడి ఏదైనా మంచి కార్యం చేయడానికి సిద్ధపడాలి. మంచి కార్యాలు చేయడానికి సిద్ధపడాల్సింది పోయి ఏదేదో ఇతరులు మేము కార్యాలు చేస్తాం. నేను అడిగాను ఒక ప్రశ్న, ఏమని అడిగాను? సమాధానము రావాలి. అయ్యా అంటే ఏం చేయాలి? మనం మనుషులు ఎదుట ఏం చేయాలి? మంచి కార్యాల్ని చేయాలి. మంచి కార్యాలు మనం ఎవరైతే చేస్తామో మనకు మనుషులు ఎదుట ఏమొస్తుంది? సమాధానము వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి మనుషుల ఎదుట మనం చేసే ఏ మంచి కార్యం వారు గుర్తించినా గుర్తించకపోయినా చేసే మంచి పని ఏదో ఒక రోజున కంపల్సరీ మన పక్షమున ఆనందాన్ని నింపడానికి మన ఎదుట నిలబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరొక విషయాన్ని చదువుతాం రండి. అక్కడే అక్కడే అంటున్నాడు చూడండి,
మనుషులందరి ఎడల
మనుషులు అందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచండి.
సంపూర్ణమైన సాత్వికం కనపరచు.
ప్రశాంతంగా. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉన్నాను అయ్యా అంటే మనుషులు ఎదుట నువ్వేం కనపరచాలి? సాత్వికం రావాలి, దీన మనసు రావాలి, సాత్వికమైన మనసు ఉండాలి. సాత్వికమైన మనసు మనలో లేక మనం మనుషుల ఎదుట సమాధానం రావాలి, సంతోషం రావాలి, డబ్బులు రావాలి, అది రావాలి, ఇది రావాలి అనుకుంటే రానే రాదు. వాస్తవం చెబుతున్నాను. కొంతమంది ఎప్పుడూ సమాధాన పడతారు. ఎంత ఎంత ఎలాగ మాట్లాడతారంటే, అంటే సాత్వికులు ఎప్పుడై ఉంటారో తెలుసా? ఇలా అంటున్నానని బాధపడమాకండి. నేను కాదు. సో మా అక్క ఎప్పుడో నాతో మాట్లాడుతూ మానేసేసారులే. వాళ్ళకి ఏదైనా వాళ్ళ అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేస్తారు. ఏమైనా అవసరతలు ఉంటే వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. వాస్తవం చెప్తున్నా. ఈ 2 దినాలుగా నాకు ఫోన్లు వస్తున్నాయి. ఎందుకయ్యా అంటే, సో నా ద్వారా వాళ్ళకు ఏదైనా అవసరం ఉంది, వాళ్ళు నాతో అవసరం ఉంది కనుక ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసిన ఎంత బాగా మాట్లాడితే, దీనత్వం కలిగితే ఎంత సాత్వికంగా మాట్లాడతారో, ఎంతో మంచి సాత్వికంతో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని ఆ మనిషితో మనకు అవసరం ఉన్నప్పుడు ఎంత ఈ లోకంలో అంటారు కదా, దూకుతూ ఉంటారు అంటారే అట్లా. సో ఎప్పుడైనా కూడా ఏ మనిషి ఎదుటైనా కూడా సమాధానం మన దగ్గర, వాళ్ళ దగ్గర నుంచి మనం సమాధానంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే మనుషులు ఎదుట ఏం కనపరచబడాలంట? సాత్వికం కనిపించాలి. సంఘాన్ని తెలియజేస్తా అంటున్నాడు ఏమని? అయ్యా ఏం కనిపించాలి? సాత్వికం కనిపించాలి. సాత్వికం లేకపోతే మీ కానీ అది శ్రేష్టమైన ఆత్మీయత కోణంలో నడవబడదని దేవుని యొక్క సేవకులు తెలియజేస్తా వచ్చారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అపోస్తుడైన పౌలు గారు తీతులో ఉన్న సంఘానికి రాస్తా వచ్చాడు. 63వ క్రీస్తు పూర్వము 63వ సంవత్సరంలో, ఎప్పుడు 63వ సంవత్సరంలో క్రీస్తు పూర్వము ఈ మాట తెలియజేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాళ్ళు అపోస్తులైన పౌలు గారు మీరు మనుషులు ఎదుట ఏం కావాలన్నాడు? సాత్వికంగా కనిపించాలి. మనుషులు ఎదుట ఇంకేం చేయమన్నాడు? మొట్టమొదటిగా మంచి కార్యమును, సత్కార్యాలు, మంచి కార్యాలు చేయమన్నాడు. తర్వాత మనుషులు ఎదుట అందరి ఎడలు ఏం కావాలి? సాత్వికం కావాలి. తర్వాత అంటున్నాడు, ఏమంటున్నాడు చదవండి.
ఎవరిని దూషింపక
ఎవరిని కూడా ఏం చేయొద్దన్నాడు?
దూషింపక జగడమాడని
దూషించద్దు. జగడు మారని వారును శాంతులై ఉండవలనని
వారును శాంతులునై ఉండవలెనని వారికి జ్ఞాపకం చేయుము.
వారి
వారికి జ్ఞాపకము
చేయుము.
చేయుము.
చెయ్యుదును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏం ఆడేవారు గాక? శాంతంగా ఉండాలంట. ఏమి? జగడము ఆడాలి. ఏం చేయాలి? జగడం ఆడాలి. ఏమాడాలి? జగడాలు ఆడాలి అని రాయబడింది. మనుషులు ఎదుట జగడమాడవద్దని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఏమాడకూడదంట? జగడాలు ఆడకూడదు. ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి వీలేదు. ఇలా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నీకెక్కడ మనుషులు ఎదుట శాంతం దొరికింది, ప్రశాంతంగా ఉండింది? ఎంతో అర్థం కాని స్థితులు. కొంతమంది ఎంత మంచిగా ఉన్నా పర్లే, వాళ్ళకే సమాధానం ఉండి కొంతమంది ప్రశాంతంగా ఉన్నప్పటికీ పర్లే, వాళ్ళు ప్రశాంతతను పోగొడుతూ ఉంటారు చాలా మార్లు, చాలా సార్లు. ప్రేమైన దేవుని జనాంగమా, 4వ వచనంలో ఒక అద్భుతమైన మాట అంటాడు చూడండి.
మన రక్షకుడైన దేవుని యొక్క దయయు,
మన రక్షకుడైన 3వ వాక్యం చదువుకుంటారండి.
ఎందుకనగా మనము కూడా
ఎందుకనగా మనము కూడా మనుషులు
మునుపు అవివేకులమును,
మునుపు అవివేకులమును,
అవివేకులు
అవిధేయులమును, మోసపోయిన
అవిధేయులమై మోసపోయిన వారమును, నానా విధములైన దురాశకు భోగములకును దాసులై ఉండి దుష్టత్వమందును అసూయ యందును కాలం గడుపుచు.
వారమును, నానా విధములైన దురాశకు దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు
దేనితో కాలం గడుపుతున్నాడంటే ఏ విషయాల్లో?
అసూయను, దుష్టత్వం,
అసూయ, దుష్టత్వం చేత, దురాశలతో, భోగములకు దాసులై.
దురాశలకు, భోగములకు దాసులై ఉండి.
ఏమండి, దేనితో కాలం గడుపుతున్నాడని రాయబడింది అయ్యా అంటే అక్కడ అంటున్నాడు చూడండి, అసూయ యందును కాలము గడుపుచు, దుష్టత్వమును అసూయను కాలము గడుపుచు అని రాయబడింది. రాయబడిందా లేదా? దుష్ట మనసు ఉన్నది, ఎప్పుడు వరకు అదే స్థితిలోనే నడుస్తున్నారు. అసూయ ఉంది, ఇప్పటి వరకు ఈ క్షణం వరకు అదే కోణంలోనే మిగిలిపోయారు. ఒకరి పట్ల ఒకరంటే మనస్తత్వం లేదు, ఒకరంటే ఒకరు ప్రేమ అభిప్రాయాలు లేవు, ఒకరి పట్ల ఒకరు ఏం లేదు, సమాధానం పరుచుకునే స్థితి లేదు. వీళ్ళు దేని చేత నడిపింపబడుతున్నారంటే దుష్ట మనసు ద్వారా. ఏ మనసు? దుష్టత్వ మనసు ద్వారా. అక్కడ సంఘానికి తెలియజేస్తా అంటాడు, అయ్యా మనం మునుపటి వారము ఎట్లున్నాం మనం అంటే ఎలాగున్నారని వాళ్ళు తెలియజేస్తారు. మునుపగా మనం ఎలాగున్నాం, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులము, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశకును భోగములకును దాసులై ఉండి. దేనికంటే నానా వాటికి, నానా వాటి విషయాల్లో. ఇప్పుడు ఆత్మీయులు మనం ఎవరు? ఆత్మీయులు. మునుపుడు సత్ప్రవర్తన కంటే ఎప్పుడు సత్ప్రవర్తన ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. ముందుగా నువ్వు ఎలా జీవించావో తెలియదు ప్రభు నమ్మిన తర్వాత. ఇప్పుడు ప్రభు నమ్మినాక నీ జీవితం ఏంటిది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రేమ దేవుని జనాంగమా, మనం ముందు అవివేకులు. ఏ వివేకులు? ఏం తెలియక ఏమేం చేస్తారంట? తెలియక అవిధేయులమును ఏమన్నాడు అక్కడ?
మోసపోయిన వారు
మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకు, భోగాలకు, దేనికంట?
భోగాలు దురాశ
నానా విధాలైన ఆశలు, నానా విధాలైన ఆశలు రేపుతా. ఈరోజు ఆత్మీయుడిగా మన జీవితంలో నానా విధాలైన ఆశలు వస్తున్నాయి అంటే మనం ఆత్మీయులు కాదు. ఇంకా ఈ యొక్క లోకపు భోగాల కోసం, లోకపు మాలిన్యం కోసం ప్రాకులాడుతున్న ప్రజలుగా మిగిలిపోతాం. ఆనాడు ప్రజలు ఆనాటిలో తీతు రాసిన సంఘాన్ని తీతు పత్రికలు అంటున్నాడు అపోస్తుడైన పౌలు గారు, అయ్యా జాగ్రత్త పడండి. ఏం చేయమంటున్నాడు? జాగ్రత్త పడండి. మనుషుల ఎదుట సమాధానం కావాలి. ఈరోజు ప్రశాంతంగా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలి? మనుషులు ఎదుట ఏం ఉండాలి?
సాత్వికమైన.
సాత్వికమైన మనసు ఉండాలి. మంచి పనే చేయాలి. ఏం చేయాలి? మంచి పనులు చేయాలి. ఒక విషయం చెప్తున్నా వినండి. ఆడోళ్ళకి ఇంకొక విషయాలు, స్త్రీలకు, ఆడోళ్ళు అని దాన్ని బట్టి క్షమించాలి, స్త్రీలకు మరొక పక్కింటి స్త్రీలకు ఎందుకు పడదాయా అంటే కాసు ఊడ్చుకునే విషయంలో అయినా ఉండొచ్చు, లేకపోతే ఇల్లు అలుక్కునే విషయంలో అయినా ఉండొచ్చు, వేసుకునే వస్త్రాల్లో అయినా ఉండొచ్చు. ఇవే ఇవి రెండు. ఇంకా పోనీ ఇంకోటి అద్భుతమైనది ఇంకోటి ఏంటిది అంటే, ఇది మాత్రం ఎవరికి నచ్చదండి. వంట చేసే విషయాల్లో మాత్రం ఉన్నారే అనుకోండి, ఇంకా అక్కడ వచ్చింది చాలా కష్టం, చాలా కష్టం. ఎక్కడ కసువు ఊడ్చుకునే పని. ఇద్దరు స్త్రీలకి ఎక్కడ గొడవ వచ్చిందా అంటే ఇంటి పక్కన వాళ్ళకి ఎక్కడ కసువు ఊడ్చుకునే స్థితి. కసువు ఊడ్చుకునేటప్పుడు కొంచెం ఎక్కువ నువ్వు ఆత్మీయురాలు కనుక నువ్వే ఎక్కువ కొంచెం వాళ్ళదే ఊడ్చుకో, నీలోకే ఊడ్చేసుకో, నువ్వే ఎత్తేసావు అనుకో, ఏమైందా తనకి అబ్బా నాదే ఊడ్చుకుంది పాపం అని అనుకునేది. ఇంకో రోజు కూడా నువ్వే ఏంది ప్రతిరోజు నేను ఊడ్చానేంటిది అని చెప్పేసి గిరిగట్టేసావు అనుకో, ఆ మనసు మారే సమయంలో ఆత్మీయులు ఏం చేస్తారో తెలుసా? గిరిగట్టేసేస్తారు. అంటే ఇది నాకు ఇంతే, నేను నీట్గా ఊడ్చుకుంటానట్టుగా ఊడ్చేస్తా ఉంటా. అసలు చెప్తున్నా అక్కడ ఏమొచ్చిందయ్యా అంటే ఇద్దరు మనుషులు ఎదుట తెలియకనే, ఈమెకు ఆమెకు తెలియకనే మనసుల్లో ఏం పెరిగిద్ది? అసూయ పెరిగింది, ద్వేషాలు పెరుగుతాయి, సమాధానం రాదు. అందుకనే దేవుడు ఏమంటున్నాడు? మనుషుల ఎదుట ఎక్కడంట ప్రతి సత్కార్యము చేయుటకే సిద్ధపడండి, మంచి కార్యం చేయటానికే సిద్ధపడండి అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. సాత్వికమైన మనసు ఉంచండి. ఏ మనసు? సాత్వికమైన మనసు ఉండాలి, సాత్వికమైన ఆలోచనలు ఉండాలి. ఇంకోటి ఏమంటున్నాడు అక్కడ? ఇంకో మాట ఏమన్నాడు? ఇంకోటి ఏమనకూడదంట?
ఎవరిని దూషింపక,
ఎవరిని ఏం చేయకూడదు?
దూషించ,
దూషింపక, జగడమాడక, శాంతులై ఉండవలననియు వారికి ఆజ్ఞ జ్ఞాపకము చేయుము.
శాంతులై జ్ఞాపకం
సంగమా, సేవకుడికి తెలియజేస్తా, సేవకుడికి తెలియజేస్తుంది ఏంటిదే అంటే శాంతముగా ప్రశాంతముగా ఉండాలి. జగడాలు ఆడుకునే స్థితి కావద్దు. జగడాలు ఆడుకునే జీవితాన్ని కల్పింపబడకూడదు, ఉండకూడదు అనే దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుని జనాంగమా, మొట్టమొదటిగా మనుషులు ఏం చేయమన్నాడు? మంచి పని చేయటానికి సిద్ధపడు. ఎప్పుడైతే మంచి పని చేయటానికి సిద్ధపడతామో అప్పుడు మనలో ఏమొచ్చిందో తెలుసా? సాత్వికం వచ్చింది. సాత్వికం ఎప్పుడైతే వచ్చిందో శాంతులై ఉంటాం. ఎవరి ఎడల?
మనుషుల.
మనుషుల ఎడల. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు.